కొప్పుల గ్రామంలో 3 రోజుల నుండి పండుగ వాతావరణంలో శ్రీలక్ష్మీ భూలక్ష్మీ సమేత సీతాలంబ బొడ్రాయి మరియు శ్రీ పోచమ్మ తల్లి విగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. కాగా ప్రతిష్టాపన మహోత్సవంలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు.
బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః
క్షేత్రస్య వజనావయగోహితేనేవ జయామసి.
అశ్వం
ఓం వాస్తోస్పదే ప్రతిజానేష్యస్మాన్ స్వావేశానమేవాభగానః. ఓం యత ఇంద్రభయామహే తత మఘవన్ చక్షుతవదన్న ఉదయే విద్విషాపమృధాయహి.
వృషేంద్రః పురఏతరస్వస్థితా భయంకరః స్వాహా.
ఓం హం ఓం సా ఓం భూర్భువస్సు త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
వందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఈరోజు పోచమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి, అదేవిధంగా బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి ప్రతిష్టా కార్యక్రమము సందర్భంగా కొప్పుల గ్రామస్తులకు, అదేవిధంగా కొప్పుల గ్రామానికి చెందినటువంటి బంధుమిత్రులకి, అదేవిధంగా నిర్వాహక కమిటీకి, దీన్ని ప్రతిష్ఠ చేసినటువంటి పూజారులకి, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రతిష్ఠ సందర్భంగా హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ రేణుక ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి ఆశీస్సులు కొప్పుల గ్రామంపై ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ఈ శాయంపేట మండలం ఈ ప్రాంతంలో నివసించే ప్రతి కుటుంబంపై అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గుడి కట్టుడు ఒక ఎత్తు, ప్రతిష్ఠ చేయడం ఒక భాగం, దాని నిర్వహణ కొనసాగించే ఇది భవిష్యత్తులో ఒక భాగం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రేణుక ఎల్లమ్మ తల్లి కానీ, పోచమ్మ తల్లి కానీ, పెద్దమ్మ తల్లి కానీ, ఇంకో అమ్మవారు కానీ, ఇంకో అమ్మవారు కానీ, తల్లి ఒక్కతే. ఆ అమ్మవారి ఆశీస్సులు కలగాలంటే ఇక్కడికి వచ్చినటువంటి మా అక్కలకు చెప్తున్నాం, మా అన్నలకు తొందరపడ్డా మీరు పొద్దున్నే లేచి ఏ రకంగానైతే స్నానం చేస్తామో ఆ స్నానం చేసుకొని మరి బ్రేక్ఫాస్ట్ కానీ టిఫిన్ కానీ భోజనము వంట చేసుకుంటామో మనం కూడా అమ్మవార్లను స్నానం చేయించి నిత్యము వారానికి ఒక రోజైనా మీరు అలవాటు పడే విధంగా మీరు స్నానం చేయించి మీరు వండుకున్నటువంటి వంట మీరు భోజనము ఆ అమ్మవారికి పెట్టి మీరు భోజనము తినవలసిందిగా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకనంటే ప్రాణ ప్రతిష్ఠ చేశాం, ఈ రోజు ప్రాణ ప్రతిష్ఠ చేశాం. మనకి ఈ రోజు ఒక్కరోజు అన్నం తినపోతేనే ఈ రోజు పొద్దంత అన్నం తినలేదు, ఉపవాసం ఉన్నా, ఉపవాసం ఉన్నా, ఉపవాసం ఉన్నా అని ఇంటికి వచ్చి ఎగురుతా అంటాడు. కనుక ఈ రోజు అమ్మవారి ఆకలితో ఉంటే మనకి ఇబ్బంది జరుగుతుంది.